రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళ్తావంట. ఓర్వని కల్లే నీకు సంకెళ్ళే ఇస్తున్నా, తెంచేస్తావే ఏ ఆపద పిలుపును విన్నా. ఏ ఆడబిడ్డకు అయినా, ఏ అన్న తమ్ముడికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది ఆవేశం, తిరిగేస్తా.
పల్లె పల్లెల్లో, నిరుపేదల ఇళ్లల్లో గులాబీ పువ్వై పూసిండే అన్నా రామన్న, మన గుండెల్లో నవ్వై కాసిండే KTR అన్నా, అండా దండగా నిలిసిండే అన్నా రామన్న, పండగలా ఎదురొచ్చిండే.
తెలంగాణ గడపలతోని పేగు బంధమల్లుకున్నాడు. తెగువగల్ల నాయకుడు, తెలివిగల్లవాడు, ప్రేమగల్లోడు. కోట్ల గొంతులై పిలిచే తల్లుల కొడుకై వచ్చిండు. అన్నే తానై ఆడబిడ్డలకు ధైర్యాన్నిచ్చిండు. ఆ తండ్రికి తగిన తనయుడు తారక రాముడు. జనమందరూ మెచ్చిన వినయుడు ఈ జన సేవకుడు.
శోభమ్మ కడుపున తొలుసూరు పొద్దయ్యి పొడిసిండు అన్నా రామన్న, మన KTR అన్నా. తల్లి తెలంగాణ విముక్తి కోసం తండ్రి బాటలో నడిసిండు అన్నా రామన్న, మన KTR అన్నా.
ఉన్నత చదువులు చదివిన వాడు, అన్నీ తెలిసిన నాయకుడు, రాజీ పడని సేవకుడన్నా, రాజనీతిలో చాణక్యుడు.
ప్రేమకు నిలువెత్తు రూపమేనన్నా రామ సక్కని రాముడు, పేదలు కొలిచే పెన్నిదేరన్నా పేరుగల్ల జన బాంధవుడు.
ఆ తండ్రికి తగిన తనయుడు తారక రాముడు, జనమందరూ మెచ్చిన వినయుడు ఈ జన సేవకుడు.
మన ఈ యొక్క మిట్టపల్లి గ్రామంలో మరి రాయల రాఘవయ్య శాంతమ్మ గార్ల ఏకైక పుత్రుడిగా రాయల వెంకట శేషగిరిరావు గారు జన్మించి మరి మే 5వ తారీఖున వారు ఆకస్మికంగా మరణం. మిట్టపల్లి గ్రామంలో మరి రాయల రాఘవయ్య ఏకైక పుత్రుడిగా రాయల వెంకట శేషగిరిరావు గారు జన్మించి మరి మే 5వ తారీఖున వారు ఆకస్మికంగా మరణం సాధించడం జరిగింది. మరి అట్లాంటి ఒక గొప్ప వ్యక్తి పేరు మీద జ్ఞాపకార్థం ఒక విగ్రహం ఉండాలని చెప్పి అనేక రకాలుగా మరి వారి యొక్క సేవలని గుర్తింపు చేసుకునే విధంగా
మన పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మనందరి అభిమాన నాయకుడు, రాబోయే రోజుల్లో మనందరికీ కాబోయే నాయకుడు పెద్దలు KTR గారు, అలాగే మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, రాజ్యసభ సభ్యులు సోదరులు వద్దిరాజు రవిచంద్ర గారు, వేదిక మీద నుండి కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అధ్యక్షులు సోదరులు రేగా కాంతారావు గారు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, నాయకులు, పెద్దలందరికీ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున జిల్లా కమిటీ తరఫున అభినందన తెలియజేస్తూ, ముందుగా మీ అందరి హర్షధ్వానాల మధ్య మన యొక్క
కూడా దేశం ఉన్న పరిస్థితుల్లో మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు చెప్పారు, ఉగ్రవాదుల మూకను మన దేశంలో విచ్ఛిన్నకర శక్తులు ఎట్లయితే మన దేశాన్ని ఆగం చేస్తున్న తిప్పి కొట్టే విధంగా భారతదేశం సైనికులు పోరాడుతున్నారు. వాళ్ళకు సెల్యూట్ చెప్పాం. మరొకసారి కూడా మనం గుర్తు చేసుకుందాం, వారు మన పోరాటం బ్రహ్మాండ వీరోచితంగా ఉంది. ఖచ్చితంగా పాకిస్తాన్ మీద జరిగే దాన్ని మనందరం గుర్తు చేసుకుంటూ తిరుక్కుంటూ ధాన్యం బస్తాల దగ్గర కానీ లారీల దగ్గర కానీ ఎక్కడున్నా గౌరవనీయులు సివిల్ సప్లై మినిస్టర్ గంగుల కమలాకర్ గారి దగ్గర ఉండి కొట్లాడి ఇక్కడ కాన్స్టిట్యున్సీకి న్యాయం చేసినటువంటి రైతు రాయల శేషగిరిరావు గారు. వారిని మరొకసారి మననం చేసుకుంటూ మన మధ్యలో లేక అనే విధంగా.
కేసీఆర్ గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, జోహార్ రాయల శేషగిరిరావు గారు, అమర్ హై రాయల శేషగిరిరావు గారు. ధన్యవాదాలు సభాధ్యక్షులు మిత్రులు చండ్ర వెంకటవీరయ్య గారి ప్రత్యేకమైన చొరవతోని ఈరోజు రాయల శేషగిరిరావు గారి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా, వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహావిష్కరణ చేసిన మనందరి ప్రియతమ నాయకులు మన శ్రీ కల్వకుంట్ల మరియు మాజీ ప్రజాప్రతినిధులు, మా ప్రియమైన ఈ మిట్టపల్లి మరియు రేజర్ల మరియు తల్లాడ మండలానికి సంబంధించి మరియు మిగతా మండలాల నుంచి కూడా వచ్చిన మన లీడర్.
శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావు గారు, మాజీ శాసనసభ్యులు ఇప్పుడు కనుక పాలేరులో ఎన్నికొస్తే తిరిగి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచే మా ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు బానోత్ మదన్ లాల్ గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు సోదరి హరిప్రియ గారు, ఖమ్మం జిల్లా ఇటువైపు అయితే అటు కొత్తగూడెం జిల్లా పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు అన్న శ్రీ రేగా కాంతారావు గారు, అదేవిధంగా వేదికపైన ఆసీనులైన తమ్ముడు రాకేష్ రెడ్డి గారు, రామ్మూర్తి గారు, అదేవిధంగా పెద్దలు దిండిగాల రాజేందర్ గారు, ఇంకా వేదిక పైన శేషగిరిరావు గారి కుటుంబ సభ్యులు సోదరుడు రఘు గారు, అదేవిధంగా సోదరుడు రేవంత్ గారు, వేదిక పైన కురాకుల నాగభూషణం గారు, అన్న ఆర్జేసి కృష్ణ గారు, ఇంకా ఎవరెవరి పేర్లు అయితే నేను చెప్పలేదో రాంప్రసాద్ గారు భద్రాచలం, అదేవిధంగా విజయ్ కుమార్ గారు, పేరు పేరున వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, ముందున్న వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. రాజకీయాలు మాట్లాడాల్సిన సందర్భం కాదు, అందుకే పెద్దలు వెంకట వీరయ్య గారు ముందే చెప్పారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి, ముఖ్యంగా పాకిస్తాన్తో ఒక వాతావరణం ఏదైతే, ఒక యుద్ధ వాతావరణం ఏదైతే నెలకొని ఉందో దేశంలో, ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ప్రోగ్రాం బాగుంటుందా బాగుండదా అని చెప్పి చాలా మంది సందిగ్ధ. నిజానికి 5వ తారీఖు జరగాలి ఈ కార్యక్రమం, కానీ 5వ తారీఖు జరగకపోయినా మరి వారి అబ్బాయి అమెరికాకి వెళ్లే లోపల 9వ తారీఖు పెట్టుకుందామని వీరయ్య గారు అడగడం, దానికి అజయ్ గారు, రవి గారు కూడా ఖచ్చితంగా మీరు రావాలి, వారికి మనం అర్పించే నివాళి ఇదే అవుతుంది. తప్పకుండా శేషగిరిరావు గారనే ఒక అద్భుతమైన నాయకుడు, ఒక మృదు స్వభావి, అందరికీ తల్లో నాలుకలాగా కలిసిపోయే నాయకుడికి మనం అర్పించే నివాళి, మనం ఇచ్చే గౌరవం ఇది మాత్రమే అవుతుంది వారు పోయిన తర్వాత అని చెప్పి మరి ఈరోజు మీ అందరి సమక్షంలోకి రావడం జరిగింది. తప్పకుండా శేషగిరిరావు గారు ఏదైతే జీవితాంతం రైతుల కోసం తపన పడ్డారో, జీవితాంతం ఈ ప్రాంత సంక్షేమం కోసం ఏదైతే తపన పడ్డారో, తప్పకుండా వారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితో చెప్పాలనుకుంటాం. ఒకటి, ఇక్కడికి వస్తున్నప్పుడు నేను చూస్తా ఉంటే వీరయ్య గారిని అడిగాను, వెంకట వీరయ్య గారిని, అన్న మరి ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయా? వరుసగా వర్షం పడుతుంది అంటున్నారు, వరుసగా 5-6 రోజుల నుంచి వర్షం, నిన్న రాత్రి కూడా టెంట్లు కూలిపోయినాయి ఇక్కడ, మరి ఎట్లా ఉంది అంటే కొంటున్నారా వడ్లు? కొంటలేరా? వాన వస్తే పోయినట్టేనా? మరి బోనస్ వస్తుందా? బోనస్ జరిగిందా? మొత్తం జరిగిందా? మరి మీ జిల్లాలో ఉండే వ్యవసాయ మంత్రి గారు, మీ జిల్లాలో ఉండే ఉప ముఖ్యమంత్రి గారు, మీ జిల్లాలో ఉండే మరొక నెంబర్ 2 మంత్రి గారు, ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. వాళ్ళకి ముగ్గురికి పదవులు వచ్చినాయి. మన ప్రభుత్వం పోయిన తర్వాత ముగ్గురికి పదవులు వచ్చినాయి. కానీ ఈ జిల్లాకి ఏం జరిగిందో ఒక్కసారి దయచేసి 17 నెలల్లో మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారు పట్టుదలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా బాగుండాలని చెప్పి ఆ భద్రాద్రి సీతారామ స్వామి పేరు మీద సీతారామ ప్రాజెక్టును కట్టి 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తే ఆ నీళ్లు మాత్రం వీళ్ళు నెత్తి మీద చల్లుకున్నారు. అదొకటే జరిగింది. ఇంకేమన్నా జరిగిందా అంటే హల్లికి హల్లి, సున్నాకు సున్నా. కానీ ఎన్ని మాటలు చెప్పారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇదే ఖమ్మం జిల్లాలో ఉన్న ఆ పెద్ద ఆయన డిప్యూటీ సీఎం గారు మన భట్టి విక్రమార్క గారు ఆయన చెప్పిన మాట, మధిరలో గెలవడానికి కమల్ రాజ్ గారు ఓడించడానికి ఆ రోజు ఎన్నెన్ని పాటలు పడ్డారు, బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టారు. వాళ్ళు ఇచ్చిన అందమైన వలలో, వాళ్ళు విసిరిన అందమైన వలలో పడ్డారు. పడితే ఈ రోజు ఏం పోయింది, ఏం జరిగింది? మాకేముంది, మేము 5 ఏళ్ల పాటు మళ్ళీ పక్క కూర్చుంటాం. మేము కూడా రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తూనే ఉంటాం, కాంగ్రెస్ నిలదీస్తూనే ఉంటాం, వదిలిపెట్టాం. 6 గ్యారంటీలు 100 రోజులు అనే డైలాగులు ఏవైతే కాంగ్రెస్ వాళ్ళు కొట్టారో వాటి విషయంలో వదిలే సమస్య లేదు. ఒక 6 గ్యారంటీలే కాదు, 420 హామీలు ఇచ్చారు. 420 హామీలు పెట్టి హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టాం, అడుగుతూనే ఉంటాం. అసెంబ్లీ అయితే అసెంబ్లీలో లేదా బహిరంగ వేదికల ద్వారా అడుగుతూనే ఉంటాం. కానీ ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే, నేను కూడా ఇప్పుడు నాకు 48, 49 ఏళ్ళు, చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను. ఎన్టీ రామారావు గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దాకా నేను చాలా మంది చూస్తా వచ్చిన చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా. కానీ నాకు గుర్తున్నంత వరకు ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన ఏమంటున్నాడు విన్నారా మీరు? నిన్నగాక మొన్న ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు 420 హామీలు ఇచ్చినావు, అవన్నీ హామీలు ఇస్తేనే కదా ప్రజలు ఓట్లేసింది, పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మొదలు పెడతావయ్యా పథకాలు అంటే ఆయన ఏదో చెప్తున్నాడు, ఢిల్లీకి పోతేనంట దొంగలాగా చూస్తున్నారట. నాకు తెలవక అడుగుతా, దొంగను దొంగలాగా కాకపోతే ఎట్లా చూస్తారని నాకు అర్థం కాదు. దొంగను దొంగలాగానే చూస్తారు. రెండోది ఇంకా నికృష్టంగా మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడొచ్చా అట్లా తన రాష్ట్రం గురించి? తెలంగాణ నుంచి ఈయన గారు పోతేనంట అక్కడ అపాయింట్మెంట్ అట్లా మాత్రమే కాదు, అపాయింట్మెంట్ ఇస్తే వీడొచ్చి చెప్పులు ఎత్తుకుపోతాడేమో అని భయపడుతున్నారంట. చెప్పులు ఎత్తుకుపోతున్నాడంటే ఏం చెప్పాలి నేను? గుళ్ళో కూడా ఈ మధ్యలో చెప్పులు ఎత్తుకుపోవట్లేదు. అటువంటి రేవంత్ రెడ్డిని చూస్తే మాత్రం చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళ కనబడుతున్నాడంట ఢిల్లీ వాళ్ళు. దయచేసి ఆలోచించండి. ఇంకా ఉల్టా బెదిరిస్తున్నాడు. అప్పుడేమో డైలాగులు, అరివీర భయంకరమైన డైలాగులు. మాకు తెలుసు తెలంగాణ ధనిక రాష్ట్రం, ఎట్లా చేయాలో తెలుసు, రుణమాఫీ ఎట్లా చేస్తావయ్యా 40,000 కోట్లతో అంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలు అన్నాడు. మరి ఇప్పుడు ఏమైంది, కడుపు కట్టుకోవట్లేదా? రోజు దోపిడీ నడుస్తుందా? అందుకేనా మరి పరిస్థితి? దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, నేను మొన్న ఈ మధ్యన హైదరాబాద్ లో నేను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ ఎక్కడికో పోతున్నా. పోతుంటే ఒక ఆటో సోదరుడు సిగ్నల్ కాడన కారు పక్కనే ఆయన ఆటో వచ్చి ఆగింది. గుర్తుపట్టి నమస్తే అన్న అన్నాడు. నేను నమస్తే అన్నా. ఆ సోదరుడు ముస్లిం సోదరుడు మహమూద్ అని. ఏమైంది మహమూద్ భాయ్ ఎట్లున్నారని అడిగాను నేను. ఏముంది సార్, అంతా బర్బాద్ అయిపోయింది, నాశనం అయిపోయింది అన్నాడు. ఏమైందా అంటే ఇదివరకు రోజు 2,500 సంపాదించుకొని 1000 రూపాయలు కూడా రావట్లేదు సార్. మా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరి పరిస్థితి కొద్ది కుడి ఎడమ ఇదే ఉంది సార్ అన్నాడు. అని మెల్లిగా నన్ను అడుగుతున్నాడు, అన్న ఏమైనా ఉపాయం లేదా అన్నాడు. ఏం ఉపాయం అంటే అంటే ఈ దరిద్రం ఎన్ని రోజులు భరించాలన్నా అని అంటాడు. నేను తమ్ముడు ఏం చేయాలి మరి? ఒక ఓటుకు శిక్ష 5 ఏళ్ళు. ఒక ఓటు తప్పు పార్టీకి తప్పుడు వ్యక్తులకు వేస్తే 5 ఏళ్ళు అనుభవించాలి. ఏదన్నా ఉపాయం చూడండి అన్న, ఏదో ఒకటి చేసి చూడండి అన్న అంటున్నాడు. ఇది వాస్తవంగా చెప్పాలంటే పెద్ద ఆయన పాపం భారతరత్న డాక్టర్ అంబేద్కర్ గారు చాలా గొప్పవాడు, చాలా తెలివైనవాడు, మహానుభావుడు. మనందరం కూడా గౌరవించుకుంటాం. అందుకే సెక్రటేరియట్ కూడా వారి పేరు పెట్టుకున్నాం. 125 అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కూడా హైదరాబాద్ నడిబొడ్డున కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదంతో పెట్టారు. అంబేద్కర్ గారు కూడా ఆయన అందరూ కూడా అంటారు ప్రపంచ మేధావి, మరి విశ్వాన్ని మొత్తాన్ని కూడా ప్రభావితం చేసిన ఒక భారతీయుడు. కానీ అంబేద్కర్ గారు కూడా ఇట్లాంటి దుర్మార్గులు వస్తారని మాత్రం ఊహించలేదు. ఎందుకంటే 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కిన వాళ్ళని దించాలంటే 5 ఏళ్ల పాటు ఇంకో మార్గం లేదు. 5 ఏళ్ళు ఎదురు చూడాల్సిందే. రీకాల్ వ్యవస్థ లేదు. ఎన్నుకున్న గవర్నమెంట్ ని తిరిగి రీకాల్ చేసే అధికారం ప్రజలకి లేదు. మరి ఇట్లాంటి దుర్మార్గులు వచ్చారు కాబట్టి సంస్కరణలు కూడా తప్పవేమో. కానీ అప్పటిదాకా మనకి నిరీక్షణ తప్పదు, మనకి బాధ తప్పదు. కానీ తొందరలో మీకు ఒక మంచి అవకాశం రాబోతా ఉంది. తొందరలోనే ప్రభుత్వం జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, స్థానిక సంస్థల ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు కాదు. తప్పకుండా పార్టీగా మేమందరం కూడా సీరియస్ గానే తల్లాడైతేనేమి, సత్తుపల్లి అయితేనేమి, ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితేనేమి, లేదా కొత్త భద్రాద్రి జిల్లా అయితేనేమి, తప్పకుండా సీరియస్ గా ఎక్కడ వాళ్ళం అక్కడ మీకోసం మేం పనిచేస్తాం. ఎంపీటీసీ, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎవరెవరైతే కౌన్సిలర్లు, అదేవిధంగా చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు కావాలనుకునే నాయకులు ఉన్నారో దయచేసి ప్రజల్లో ఉండండి. ఇవాళ ధాన్యం కొనుగోలు చేయట్లేదు, మనమే వెళ్ళాలి కల్లాల కాడికి, మనమే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, ఇంకెవరు రారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్ల దాకా మీ ఇంటికాడికి కూడా రారు పొరపాటున. అందుకే మళ్ళీ ఒక్కసారి ఈ గులాబీ జెండానే తెలంగాణ వాడి గుండె ధైర్యం కాబట్టి ఎక్కడికక్కడ కదులుదాం, ఎక్కడికక్కడ అద్భుతంగా ప్రజలకు అండగా నిలబడదాం. అట్లాగే భద్రాచలంలో మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే ఆయన పోయి కాంగ్రెస్ లో చేరారు. మరి అక్కడ కూడా ఉప ఎన్నిక తప్పదు. ఇవాళ భద్రాచలం సోదరులు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు, పార్టీలో చేరుతున్నారు, వారికి కూడా స్వాగతం. అదే విధంగా భద్రాచలం ఉప ఎన్నిక వచ్చినప్పుడు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకత్వం మొత్తం అందరం కూడా భద్రాచలానికి ఆ సీటును మళ్ళీ తిరిగి అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకుందాం. అట్లాగే రేపు ఏ సందర్భంలో ఏ ఎన్నిక వచ్చినా మర్చిపోకుండా మళ్ళీ ఢిల్లీ పార్టీలను నమ్మి ఆగం కాకుండా, ఢిల్లీ పార్టీలను నమ్మొద్దు అని కేసీఆర్ గారు మనకు చిలుక చెప్పినట్టు చెప్పాడు. 50 ఏళ్ళు సతాయించింది వాళ్లే, 50 ఏళ్ళు దగా చేసింది వాళ్లే. మళ్ళీ ఢిల్లీని నమ్మి మనం జుట్టు వాడి చేతుల్లో పెడితే మళ్ళీ ఆగమవుతాం, మోసపోతాం, మోసపోతే గోసపడతామని చెప్పి కేసీఆర్ గారు ఖమ్మం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు 1,00,000 మందితో సమావేశం పెట్టి మనందరికీ కూడా విన్నవించుకున్నారు. కానీ ఆ రోజుండే పరిస్థితుల్లో తాత్కాలికమైన ఆవేశాలు, తాత్కాలికమైన ఆశలు, వాటిల్లో ఆ రోజు మరి ఒక నిర్ణయం జరిగి మళ్ళీ ఒకసారి పేదల కండగా నిలబడుతున్నది.
ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం పోరాడుతున్నది గత 16-17 నెలలుగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, గౌరవ పెద్దలు కేసీఆర్ గారు మాత్రమే. భవిష్యత్తులో నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించాను, పెద్దలు శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఈ సందర్భంలో మరి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగినందుకు హృదయపూర్వకంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శేషగిరిరావు గారి ఆత్మశాంతి కూడా దయచేసి రాబోయే రోజుల్లో మన ఇంటి పార్టీ, మన తెలంగాణ పార్టీ ఈ గులాబీ జెండాను తప్పకుండా భవిష్యత్తులో ఆశీర్వదిస్తారని మనసారా విశ్వసిస్తూ పేరు పేరున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.